హాయ్ అండి, ఈరోజైతే బిగ్ బాస్ అయితే స్టార్ట్ అయింది కదా. ఇప్పుడే అయితే ఒక bad news అయితే నాగార్జున గారు అయితే రివీల్ చేశారు. మనకి ఇప్పుడు బిగ్ బాస్లో స్టార్ట్ అయిన తర్వాత ఫోర్ కంటెస్టెంట్స్ అయితే వచ్చారండి. ఇక్కడ మేము డిస్ప్లే చేస్తాను, ఫొటోస్ కూడా చూడండి. ప్రేరణ అండి ఈమె ఈమె కృష్ణ ముకుంద మురారి సీరియల్లో అయితే అయితే వస్తుంది కదా. వచ్చేసి ఎస్వి గౌడ్ అండి. తను కూడా కూడా ఏంటంటే కృష్ణ ముకుంద మురారిలో కూడా తను కూడా అయితే యాక్టింగ్ అయితే చేస్తుంది. థర్డ్ వచ్చేసి నిఖిల్, తను కూడా సీరియల్ ఆర్టిస్టే టైం అంటే మనం కొన్ని కొన్ని సీరియల్స్లో అయితే చూస్తూ ఉంటాం కదా తనని. అలానే ఫోర్త్ వన్ వచ్చేసి అబ్బాయి నవీన్ అండి. తను పెళ్లి చూపులు మూవీలో అయితే ఒక క్యారెక్టర్లో అయితే ఉండేవాడు కదా. నేనైతే ఇక్కడ డిస్ప్లే చేస్తాను. ఈ ఫోర్ మెంబర్స్ వచ్చిన తర్వాత నాగార్జున గారు రివీల్ చేసిన మ్యాటర్ ఏంటంటే అది bad news అని అయితే చెప్పారు. ఏంటంటే ఈ సీజన్లో ఎవ్రీ సీజన్లో క్యాప్టెన్సీ అయితే ఉంటుంది కదా, ఈ సీజన్లో అయితే క్యాప్టెన్సీ అనేది అసలు లేదండి. ఇదే ఈ ఇయర్ కంటెస్టెంట్స్కి అయితే పెద్ద bad news అయితే అయిపోద్ది. ఎందుకు bad news అంటే కెప్టెన్సీ లేనప్పుడు ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసేస్తారు. ఒక కెప్లో ఆ కెప్టెన్సీ అనేది అని ఉంటే ఏ ఆ కెప్టెన్సీ చెప్పినట్లుగా అయితే వింటారు. అలానే కొంతమంది కూడా కంట్రోల్ అవుతారు కదా. ఈ సీజన్లో ఏంటంటే ఆ కెప్టెన్సీ అనేది లేదు, అన్నీ అన్లిమిటెడ్ అని అయితే చెప్తున్నారు కదా. చూడాలి ఇది ఎంతవరకు ఎలా సాగుతుందో. కెప్టెన్సీ లేకోకుండా ఇంతమంది మధ్యలో ఒకరికొకరు కంట్రోల్ చేసుకోకుండా ఎలా ఉంటుందో చూడాలి. బిగ్ బాస్కి కావాల్సింది కూడా అదే కదా. అంటే ఇది ఎప్పటికప్పుడు సాఫీగా జరిగిపోతే అది బిగ్ బాస్ అయితే ఎందుకు అవుతుంది, ఎప్పటికప్పుడు కొంచెం డిస్కషన్ ఎక్కువగా ఉండాలి, అనేది ఫైటింగ్స్ కూడా ఇవన్నీ జరుగుతూ ఉండాలి కదా. అందుకని ఈ ఇయర్ ఒకవేళ ఇది లేకుండా ఇంకొంచెం పెంచడానికి ఈ ఇయర్ అయితే కెప్టెన్సీ లేదని అయితే అనుకుంటున్నారు. ఇప్పుడే అయితే రివీల్ చే నాగార్జున గారు కూడా ఇది ఇప్పుడే రివీల్ చేశారు. ఈ కంటెస్టెంట్స్ అందరికీ ఇది ఒక పెద్ద bad news అయితే మారిపోద్ది. చూడాలి ముందు ముందు చూడాలి ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో ఏంటో. ఈ కెప్టెన్సీ లేకుండా టాస్క్లు అయినా సరే, లేకపోతే ఆ వీక్ మొత్తం ఎలా నడుస్తుందో ఏంటో. ఇంక ఇలా చిన్న చిన్న అప్డేట్స్ ఏమన్నా ఉంటే మాత్రం నేనైతే వీడియోలో అయితే మీకైతే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ కూడా చేస్తాను. ముందు ఇంకా బిగ్ బాస్లో ఏం జరుగుతుందో మనం చూస్తూనే ఉందాం. Wait and see.